హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను ఇప్పుడు ఒక చిన్న కథ చెప్తాను. అది నాకు చాలా ఇష్టమైన కథ. ఒక రైతు కావిల్లో రెండు కుండల్లో నీళ్ళు తీసుకొని వెళ్ళేవాడంట. ఆ రెండు కుండల్లో ఒక కుండ వచ్చి తూటు పడిపోయిందంట, హోల్ అయిపోయింది. అందుకు ఆ కుండలో ఒక్కో చుక్క కారిపోయేదంట. ఇంకొక కుండ అయితే కుండ నిండుగా నీళ్లు నిండుగా ఉండేవి. ఆ కుండలో ఈ కుండ ఎప్పుడు నీళ్లు కారిపోతూ ఉంటాయి కదా, ఆ కుండ ఆ కుండ చెప్పిందంట. తనకి బాధ వేసేది, మనము ఈ మొదట్లో నుంచి చివరికి పోయేసరికి నీళ్ళన్నీ కారిపోతాండాయి, మనము ఉపయోగపడట్లేదే, ఆ కుండ అయితే తొనకుండా వస్తూ ఉంది, నిండుగా ఉంది అనేసని ఒకరోజు బాధపడుతూ రైతుతో చెప్పిందంట. రైతన్నా రైతన్నా, ఆ కుండ అయితే నీకు ఉపయోగపడుతుంది, నేను ఎలాగో ఉపయోగపడట్లేదు కదా, లాస్ట్కి వచ్చేసరికి నీళ్ళన్నీ ఒక్కో చుక్క కింద కారిపోతూ ఉన్నాయి, నువ్వు ఆ కుండతోనే పని చేసుకోవచ్చు కదా, నేను ఎలాగో నీకు ఉపయోగపడట్లేదు అనేసని. అప్పుడు ఆ రైతు ఆ కుండను అలా పైకెత్తి, నువ్వు ఒక్కో చుక్క కార్పించిన నీళ్లతో ఈ అందమైన పువ్వుల చెట్లు పచ్చగా ఉన్నాయి, ఆ నీ యొక్క నువ్వు చేసే మంచి పని నీకు తెలియట్లేదు అనేసని చూపించాడంట ఆ రైతు. అలాగే మనం కూడా ఇంట్లో ఉండి ఎన్నో పనులు చేస్తాము, పిల్లల్ని చూసుకొని, భర్తను చూసుకొని, ఇల్లు మన ఇల్లు బాగుండాలి అనేసని ప్రతి ఒక్క విషయంలోనూ మన ఇంటి కోసం నిరంతరం కష్టపడుతూ ఉంటాము ఆడవాళ్ళుగా. కానీ మన కష్టాన్ని ఎవ్వరు గుర్తించరు. అలా గుర్తించరు అనేసని మనం బాధపడాల్సిన విషయం అయితే ఏం లేదు. దానికి ఒక టైం వస్తుంది, అప్పుడు తెలుస్తుంది. ఒకరు మనల్ని గుర్తించాల్సిన అవసరం లేదు, మన గుర్తింపు మనకు తెలిస్తే చాలు అని అనుకుంటాను నేను. మీరేమంటారు? తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి మరిన్ని విషయాలు చెప్తాను. Bye bye.